వైసీపీ ఎంపీ సీట్ ఎట్టాగా ఎవడు పీకలేడులే మనకి అని లెక్కేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన నాలుగున్నరేళ్ళు పార్టీలో ఇవాళ జే గెలిచిన ఐదు నెలలు తిరిగేటప్పటికి ఆరు నెలలు తిరిగేటప్పటికి బిగించేసిన ఇది అదే సమాజం కోసం లోకం కోసం తొక్కాతోలు ఇదేమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇ- ఇతని వ్యవహార శైలి తెలుసు కాబట్టి jagan టికెట్ ఇవ్వలే ఇంతకుముందు.
హ్మ్.
ఇవ్వబోతే రెండు వేల పంతొమ్మిదిలో చివరి నిమిషంలో పీకే టీంను అడ్డు పెట్టుకుని వచ్చాడు.
పీకే. హ్మ్. అవును.
కాకపోతే అది పీకే టీం చేసిన తప్ప, లేకపోతే రఘురామకృష్ణరాజు తెలివితేటల, లేదా మేధస్స, లేకపోతే ఆయన దగ్గర అంత శక్తి ఉందో తెలియదు మనకు కూడా.
అదే. హ్మ్. అదే. అదే. హ్మ్.
వచ్చాడు, గెలిచాడు.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత ఈయన వ్యవహార శైలి ఆయనకు తెలుసు, దాంతో ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈయన ఆ, పోస్టులు అడిగాడు, ఏది ఫ్లోర్ లీడర్ పోస్టులు కావాలి.
హ్మ్. హ్మ్.
jagan ప్రాంతీయ పార్టీలో పోస్టులు ఇస్తారా?
అదే. హ్మ్.
సీటే ఇవ్వాల
హ్మ్.
మిగతా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన, మరి పోస్టులు ఇచ్చేస్తారా అవతల వాళ్ళు?
హ్మ్. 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 అవును. హ్మ్.
సీట్ ఇచ్చి నువ్వు ఎంపీకి గెలిచాక నాకు ఆ ఫ్లోర్ లీడర్ ఇయ్యి, నాకు ఈ ఫ్లోర్ లీడర్ ఇయ్యి, పార్లమెంటరీ నాయకుడు ఇయ్యి, లోక్సభ నాయకుడు ఇయ్యి, ఇవన్నీ.
హ్మ్.
పోనీ అది పార్టీ కోసం ఏమైనా పనిచేస్తాడు ఆయన?
హ్మ్.
ఆయన ల్యాబీయిస్టు.
హ్మ్.